Hello everyone, welcome to our channel Axiom Online Academy. Telangana రాష్ట్రంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికైతే మంచి గుడ్ న్యూస్ వచ్చింది. స్వయంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం గారే ఉద్యోగాల నోటిఫికేషన్స్ గురించి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ ప్రకటించారు. దాదాపుగా 55,000 పైగా ఉద్యోగాలని ప్రభుత్వం త్వరలోని నోటిఫికేషన్స్ రిలీజ్ చేయబోతుంది. ఇందులో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, 4 రిలేటెడ్, ఇంకా యూనిఫామ్ జాబ్స్, డిఎస్సి, ఇంకా వేరే డిపార్ట్మెంట్స్లో అన్ని రకాల వాటిలో ఉద్యోగాలు అయితే ఉండే అవకాశం ఉంది. ఎస్సీ వర్గీకరణ విషయం కూడా ఒక కొలిక్కి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే మనం మే నుంచి లేదా జూన్ నుంచి నోటిఫికేషన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వారియర్స్ ఎవరైనా ఉంటే, ఇంకా ప్రిపరేషన్ ప్రారంభించిన వాళ్ళు ఉంటే లేట్ చేయకుండా ఇమీడియట్గా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అయితే ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఇంకా నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామంటే చాలామంది నష్టపోయే, అంటే నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే సక్సెస్ రేట్ అంతా ఉండకపోవచ్చు. గతంలో చాలా అనుభవాలు చూసాం మనం. కాబట్టి ఇమీడియట్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలి అని అనుకుని నువ్వుగిన గోల్ తోటి ఉంటే ఇమీడియట్గా ప్రిపరేషన్ అయితే తెలంగాణలో విద్యార్థులందరూ కూడా, మన రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ లక్ష్యంతో, ప్రభుత్వ ఉద్యోగ లక్ష్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఖచ్చితంగా సీఎం గారే స్వయంగా ప్రకటించడం జరిగింది, 55,000 పైగా ఉద్యోగాల్ని నింపబోతున్నామని, అవి కూడా వరుసగా నోటిఫికేషన్లు వస్తాయని ప్రకటించడం జరిగింది. కాబట్టి విద్యార్థులందరిలో మంచి ఉత్సాహం వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే ఇమీడియట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ప్రిపరేషన్లో వేగం పెంచండి. రైట్గా ప్రభుత్వ ఉద్యోగం సాధించడానికి అనుసరించాల్సినటువంటి 22 స్టెప్స్, 22 సూత్రాల గురించి మనం అయితే వీడియోలు చేస్తూ ఉన్నాం గత కొన్ని రోజులుగా. అందులో భాగంగా ఈరోజు మనం మరొక మంచి పాయింట్ తోటి వచ్చాం. ఇంకా ఇలా <clears throat> ఏంటిది ఈరోజు అంటే మెటీరియల్ ఎలా తయారు చేసుకోవాలి. ఎస్పెషల్లీ మెటీరియల్ అంటే మనకు రెండు రకాలుగా ఉంటుంది, మార్కెట్ మెటీరియల్, సొంత మెటీరియల్. మార్కెట్ మెటీరియల్ అయితే ఎలాంటి మెటీరియల్ కొనాలి, సొంత మెటీరియల్ అయితే ఏ మెటీరియల్ ఎట్లా తయారు చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ మెటీరియల్ తయారీ అనేది మన ప్రిపరేషన్లో ఎంత కీలకమైన కీ రోల్ ప్లే చేసేటువంటి విషయం. ఎందుకు అని అంటే మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో ఇంతకుముందు కూడా చెప్పాను సార్, ఎంటైర్ లైఫ్లో మీ ప్రిపరేషన్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో మొత్తం ఎంటైర్ ప్రిపరేషన్లో మీ సక్సెస్ రేట్కి లేదా మీ ర్యాంకులకి ప్రధాన కారణం ఏంటిది అంటే సొంత మెటీరియల్.
అంటే నేను మార్కెట్ మెటీరియల్ కూడా చదివినా, మార్కెట్ మెటీరియల్కి సొంత మెటీరియల్కి ఎట్లా యాడ్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్తా. సొంత మెటీరియల్ తయారు చేసుకోవడం మీరు చూడండి, ఏ ర్యాంకర్స్ని, గ్రూప్ 1 ర్యాంకర్స్ని కానీ, గ్రూప్ 2 ర్యాంకర్స్ని కానీ, లేదా ఇతర ఉద్యోగాల సక్సెస్ అయినటువంటి ఎక్కువ మంది చెప్పేటువంటి మాట ఏంటిదంటే, సక్సెస్ సీక్రెట్ ఏంటిదంటే సొంత మెటీరియల్ తయారు చేసుకోవడం. సొంత మెటీరియల్ లేని వాళ్ళు సక్సెస్ అయి ఉండొచ్చు, కానీ ఎవరైతే సొంత మెటీరియల్ తయారు చేసుకొని ప్రిపేర్ అయ్యారో వాళ్ళ దగ్గర సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది, ర్యాంకులు కూడా మెరుగైన ర్యాంకులు వస్తాయి. సొంత మెటీరియల్ తయారు చేసుకోకుండా నీకు సపోజ్ 100, 200, 250, 300 ర్యాంక్ వస్తే, సొంత మెటీరియల్ తయారు చేసుకొని ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు టాప్ 10 లేదా టాప్ 20, టాప్ 50లో ఉండడానికి అవకాశం ఉంది. ఇది నేను చెప్పడం కాదు, చాలామంది విజేతలు చెప్పినటువంటిది. నేను కూడా ఒక విజేతనే, మీకు ఆల్రెడీ తెలుసు. 2016 Group 2 state first rank, అంతకుముందు డిఎస్సిలో రంగారెడ్డి డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్, అంతకుముందు నేను సాధించినటువంటి ఏ ర్యాంకుకైనా success secret, my success secret is my own material. అట్లాంటి ఓన్ మెటీరియల్ని తయారు చేసుకోవడం ఎట్లో ఈరోజు అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ ముందు తీసుకొచ్చాను. ఏంటి అంటే సాధారణంగా జనరల్గా మెటీరియల్ అనేది రెండు రకాలు ఉంటుంది, మీకు ఆల్రెడీ తెలుసు. ఒకటి మార్కెట్ మెటీరియల్, రెండు సొంత మెటీరియల్. ఒకటేమో మార్కెట్ మెటీరియల్, ఇంకొకటి సొంత మెటీరియల్. రైట్, 1 పాయింట్, ఇది 2, 2 సొంత మెటీరియల్, మార్కెట్ మెటీరియల్. ఇక ఫస్ట్ మార్కెట్ మెటీరియల్ గురించి చెప్తా. మార్కెట్ మెటీరియల్ అంటే ఏంటిది? మార్కెట్లో లభించేటువంటి ఇండియన్ ఎకానమీకి, హిస్టరీకి, పాలిటీకి వివిధ రకాలైనటువంటి చాలామంది ఆథర్స్ రాసినటువంటి మెటీరియల్ని మార్కెట్ మెటీరియల్ అంటారు. ప్రతి సబ్జెక్ట్ వైజ్గా చాలామంది ఎక్స్పర్ట్స్ వాళ్ళు కాచి వడబోసి రాస్తారు. అట్లాంటి మెటీరియల్ని మార్కెట్ మెటీరియల్ అని పిలుస్తాం. ఇక సొంత మెటీరియల్ అంటే మనమే సొంతగా స్వహస్తాలతోటి ఒక వైట్ పేపర్స్ తీసుకొని మనమే రాసుకున్నటువంటి మెటీరియల్ని సొంత మెటీరియల్ అంటాం. మరి మార్కెట్ మెటీరియల్ అంటే ఏముంది? సింపుల్గా మార్కెట్లోకి పోతావు, ఒక ఇండియన్ ఎకానమీ బుక్కో లేదా ఇండియన్ పాలిటీ బుక్కో ఇండియన్ హిస్టరీకో మెటీరియల్ రాసి ఉంటుంది, దాన్ని పోయి తెచ్చుకుంటావు. అది ఓకే, that's it over. అంటే ఆ బుక్స్లో కూడా ఏ బుక్స్ సెలెక్ట్ చేసుకోవాలి, గ్రూప్ 2కి ఏ బుక్స్ బాగున్నాయి, గ్రూప్ 1కి ఏ బుక్స్ తెచ్చుకోవాలి, లేదా గ్రూప్ 3కి గ్రూప్ 4కి ఏ బుక్స్ బాగున్నాయి, హిస్టరీకి ఏ బుక్స్ బాగున్నాయి, పాలిటీకి ఏ బుక్స్ బాగున్నాయి, ఏవి కొనవచ్చు. సపరేట్గా నేను ఒక వీడియో అయితే చేస్తా, ఇప్పుడైతే చెప్పట్లేదు అది, నేను సపరేట్గా ఒక వీడియో తీస్తా. ఇప్పుడు నేను ఓన్లీ సొంత మెటీరియల్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాం.
ఆ సొంత మెటీరియల్ ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాం. సొంత మెటీరియల్ ఎప్పుడు కూడా the best material. ఇది వెరీ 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 ఇంపార్టెంట్. అందరు అడుగుతారు, సార్ ఏ మెటీరియల్ ఇంపార్టెంట్ సార్, ఏ మెటీరియల్ బెస్ట్ మెటీరియల్ సార్, అసలు ఏ మెటీరియల్ కొంటే బాగుంటుంది అంటారు. అంటే మార్కెట్ మెటీరియల్ అనేది ఎప్పుడు కూడా సెకండ్ ప్రయారిటీ అండి, ఫస్ట్ ప్రయారిటీ కాదు, అది సెకండ్ ప్రయారిటీ ఎప్పుడు కూడా. అయితే ఇక్కడ ఇంకొక విషయం చూడండి, the best material, ప్రపంచంలో the best material ఏంటిది అంటే నీ సొంతంగా స్వహస్తాలతో తయారు చేసుకున్నటువంటి సొంత మెటీరియలే the best material. Market material ఎప్పుడు కూడా సెకండ్ ప్రయారిటీ మెటీరియల్, రైట్. ఇప్పుడు మరి సొంత మెటీరియల్ని మన స్వహస్తాలతోటి ఎట్లా తయారు చేసుకోవాలి, అందులో ఉన్నటువంటి రకాలు ఏంటివి అని ఒకసారి చూద్దాం. రైట్, ఇక్కడ చూడండి, మొత్తం నా ఎక్స్పీరియన్స్ ప్రకారం, ఇన్నేళ్ల నా అనుభవం ప్రకారం చెప్తున్నా, సొంత మెటీరియల్ అనేది జనరల్గా 4 టైప్స్. ఏమేంటివి? ఒకటి కన్వెన్షనల్ టైప్, రెండోది బిట్ బ్యాంక్, మూడవది మైక్రో మెటీరియల్, నాలుగవది ఆబ్జెక్టివ్ టైప్ మెటీరియల్. రైట్, ఇక్కడ చూడండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే my dear aspirants, సొంత మెటీరియల్ అనేది 4 టైప్స్ ఉంటాయి. అందులో ఒకటి కన్వెన్షనల్ టైప్, రెండు బిట్ బ్యాంక్, మూడవది మైక్రో మెటీరియల్, నాలుగోది objective type. Conventional type material అంటే ఎస్ఎస్ జనరల్గా ఏదన్నా అంటే వీటన్నిటి కూడా నేను ఒక నేను రాసుకున్నటువంటి మెటీరియల్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా నేను లాస్ట్లో పీడిఎఫ్లు ఇస్తా, ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ పీడిఎఫ్ ఇస్తా. ఇంకా నేను నా ప్రిపరేషన్ మొత్తం 2011 నుంచి 10 నుంచి ఇప్పటి వరకు నేను వివిధ రకాల ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేసుకున్నటువంటి సొంత మెటీరియల్ని ఈ సంవత్సరం మీకు ఏదో అలాగా మీ ముందుకైతే తీసుకొని వస్తా. పీడిఎఫ్ల రూపంలోనా లేదా బుక్స్ రూపంలోనా లేకపోతే ఏ రూపంలో అనేది ఇంకా నేను ఫైనల్ కాలేదు. బట్ ఏదో ఒక రూపంలో మాత్రం ఖచ్చితంగా ఆ మెటీరియల్ని అప్డేట్ చేసి మీ ముందుకైతే ఖచ్చితంగా తీసుకొని వస్తా, మీకైతే అందిస్తా ఖచ్చితంగా. రైట్, ఇప్పుడు కన్వెన్షనల్ టైప్ అంటే ఏంటి? ఒక యూనిట్ హెడ్డింగ్ పెడతాం, దాంట్లో ఉన్నటువంటి అన్ని పారాగ్రాఫుల రూపంలో తయారు చేసుకుంటాం. సపోజ్ సుస్థిర అభివృద్ధి ఉంది, జాతీయ ఆదాయం ఉంది, దానికి సంబంధించినటువంటి సమగ్ర సమాచారాన్ని మొత్తం ఒక హెడ్డింగ్ పెట్టి ఆ హెడ్డింగ్ సంబంధించి అన్ని విషయాల్ని రాసుకుంటాం. జాతీయ ఆదాయంలో పరిగణించే అంశాలు 10 పాయింట్లు, పరిగణింపబడని అంశాలు 10 పాయింట్లు, లేదా స్థూల జాతీయ ఆదాయం అంటే ఏంది ఒక 5-6 పాయింట్లు, ఇట్లా 1 by 1 1 by 1 1 by 1 ఇట్లా తయారు చేసుకుంటాం. ఇది కన్వెన్షనల్ టైప్ మెటీరియల్ అంటాం. ఇది జనరల్గా ఎవరికి ఉపయోగపడుతుంది అంటే గ్రూప్ 1 లాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి బాగా ఉపయోగపడేది ఏంటంటే కన్వెన్షనల్ టైప్ మెటీరియల్ ఉపయోగపడుతుంది. అంటే వాళ్ళు ఎట్లా రాయాలి? ఎస్ఏ ఆన్సర్స్ రాస్తాం కదా, అంటే క్వశ్చన్ రాయాలి, దానికి ఒక ఇంట్రడక్షన్ రాయాలి, దాంట్లో వివరణాత్మకంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ముగింపు రాయాలి. మరి ఇవన్నీ రాయాలంటే నీ దగ్గర ఉండే మెటీరియల్ ఎట్లుండాలి? కన్వెన్షనల్ టైప్లో ఉండాలి. అంటే ఒక క్వశ్చను, దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మ్యాటర్, ముగింపు, లేదా దానికి ఒక ఉదాహరణలు. సపోజ్ ఒకటి ఏదన్నా ఉంది, ప్రత్యక్ష పన్నులు ఉదాహరణలు, పరోక్ష పన్నులు ఉదాహరణలు, లేదా భారతదేశంలో పన్నుల విధానాన్ని వివరించండి, ఆ పన్నుల విధానాన్ని స్వరూపాన్ని, లేదా జిఎస్టీ గురించి వివరించండి. ఇది కన్వెన్షనల్ టైప్. లేదా భారతదేశంలో అరబ్బుల దండయాత్ర గురించి లేదా ఫలితాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, తురుష్కుల దండయాత్ర ద్వారా వచ్చినటువంటి ఫలితాలని ఎక్స్ప్లెయిన్ చేయండి, వివరించండి, లేదా ఇంకేదన్నా భారతదేశంలో ఏదన్నా ఒక పథకాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ పథకాన్ని విమర్శనాత్మకంగా పరిశీలించండి, వ్యాఖ్యానించండి. ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా గ్రూప్ 2లో ఉంటాయి. మరి సారీ గ్రూప్ 1లో ఉంటాయి. మరి వాటికి నువ్వు ఆన్సర్ చేయాలంటే ఏం చేయాలి? నువ్వు కూడా కన్వెన్షనల్ టైప్లో మెటీరియల్ తయారు చేసుకోవాలి. ఒక క్వశ్చను వాటికి ఒక 10-20 బుల్లెట్ పాయింట్స్ తయారు చేసుకోవాలి. దీన్ని కన్వెన్షనల్ టైప్ మెటీరియల్ అంటాం, లేకపోతే ఎస్ఏస్ అంటాము. ఇది ఈ టైప్ మెటీరియల్ ఎవరికి ఉపయోగపడుతుంటే బాగా గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో లేదా సివిల్స్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి బిట్ బ్యాంక్. ఈ బిట్ బ్యాంక్ ఏంటంటే ఒక క్వశ్చన్ ఉంటుంది, దానికి ఎదురుగా ఆన్సర్, ఒక క్వశ్చన్ ఉంటుంది, దానికి ఎదురుగా ఆన్సర్, ఒక క్వశ్చన్ ఉంటుంది, దానికి ఎదురుగా ఆన్సర్. చూడండి, ఒక క్వశ్చన్ ఏంటంటే ఒక దేశ పౌరుల చేత తయారు చేయబడినటువంటి మొత్తం ఉత్పత్తి జాతీయ ఆదాయం, లేదా ఒక దేశంలో అంటే భూభాగం తయారు చేయనటువంటి మొత్తం ఉత్పత్తి స్థూల దేశీయ ఉత్పత్తి, లేకపోతే భారతదేశంలో జిఎస్టిని సూచించినటువంటి కమిటీ ఏది? విజయ్ కేల్కర్ కమిటీ. లేదా ఇండికా గ్రంథ రచయిత ఎవరు? మెగస్తనీస్. ఇట్లా అంటే ఒక పేజీలో మనం ఇట్లా హాఫ్ పేజీ చేసుకొని ఒక question answer, question answer, question answer, question answer, అంటే క్వశ్చన్ అనలేము దాన్ని, ఒక point answer, left side right side, left side right side, ఇట్లా మనం అంటే వీటన్నిటి కూడా నేను ఎగ్జాంపుల్స్ ఇప్పుడు లాస్ట్లో పీడిఎఫ్లు ఇస్తాం. దీన్ని బిట్ బ్యాంక్ ఓరియంటెడ్ అంటాం. అంటే క్వశ్చను ఆన్సర్. మగధ రాజధాని ఏంటిది? పాటలీపుత్రం. వైశాలి రాజధాని ఏంటిది? లేదా గౌతమ బుద్ధుడు ఏ రాజ్యానికి చెందినవాడు? లేదా గౌతమ బుద్ధుడి వంశం ఏంటి? ఇట్లా ఏదన్నా తీసుకో. లేదా ఆర్టికల్ 14 ఏం చెప్తుంది? ఆర్టికల్ 12 రాజ్యం నిర్వచనం. ఇట్లా తయారు చేసుకుంటే దాన్ని బిట్ బ్యాంక్ అంటాం. నెక్స్ట్ మైక్రో మెటీరియల్, మూడవది మైక్రో మెటీరియల్. మైక్రో మెటీరియల్లో ఏమేమి వస్తాయి? ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఎవరికి ఈ రెండు, ఈ బిట్ బ్యాంకు, ఈ మైక్రో మెటీరియల్ ఎవరికి ఉపయోగపడుతుంది అంటే గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 లేదా డిఎస్సి, జేఎల్ లేదా గ్రూప్ 1 ప్రిలిమ్స్ వరకు ఎవరైతే చదువుతారో, ఇంకా SI, uniform jobs, SI constable, DSC, ఇతర ఎగ్జామ్స్ అంటే ఆబ్జెక్టివ్ టైప్లో ఉన్నటువంటి ఏ ఎగ్జామ్కైనా ఉపయోగపడే మెటీరియల్ ఏంటంటే మైక్రో మెటీరియల్. ఈ మైక్రో మెటీరియల్ ఏముంటాయి? పట్టికలు ఉంటాయి. సపోజ్ భారతదేశంలో ఉంటుంది అంటే గ్రంథాలు, రచయితలు, అదొక పట్టిక. లేదా పేపర్ 4లో గ్రంథాలు, రచయితలు, లేకపోతే భారతదేశాన్ని సందర్శించినటువంటి రచయితలు అంటే వాళ్ళు ఎవరి కాలంలో వచ్చారు, అదొక పట్టిక. లేకపోతే భారతదేశం మన జనరల్ సైన్స్లోకి పోతే ఆమ్లాలు, క్షారాలు ఎగ్జాంపుల్స్ ఏవి, లేదా ఆమ్లాలు అవి ఎక్కడ లభిస్తాయి అంటే సపోజ్ స్టీరిక్ ఆమ్లం, ఎసిటిక్ ఆమ్లం, లేకపోతే ఫుడ్స్, విటమిన్లు వాటి నామాలు, లేకపోతే విటమిన్లు అవి లభించేటువంటి ఫుడ్స్, అదొక పట్టిక. ఇట్లా రకరకాల పట్టికలు. ఇండియన్ ఎకానమీలో బుక్స్, గ్రంథాలు, రచయితలు, లేకపోతే సూత్రాలు, జాతీయ ఆదాయం is equals అంటే తలసరి ఆదాయం is equals to జాతీయ ఆదాయం బై జనాభా, ఇట్లా అన్ని సూత్రాలు ఒక పట్టిక. లేకపోతే ప్రణాళికలు ఉన్నాయి, ప్రణాళిక పేరు, దాని ప్రణాళిక కాలం, దాన్ని రూపొందించిన వాళ్ళు, అదొక పట్టిక. ఇట్లా చాలా రకాలైనటువంటి పట్టికలు మనం తయారు చేసుకోవచ్చు. ఇట్లా పట్టిక రూపంలో తయారు చేసుకునేటువంటి మెటీరియల్ని మైక్రో మెటీరియల్ అంటాం. ఇది ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్కొక్క సబ్జెక్ట్లో ఎన్ని పట్టికలు తయారు చేయొచ్చో నేను ఇంతకుముందు కీ ఇండెక్స్ రూపంలో ఒక వీడియోలు చేశాను. ఇండియన్ ఎకానమీ కీ ఇండెక్స్ అని, ఇండియన్ హిస్టరీ కీ ఇండెక్స్ అని, ఇండియన్ పాలిటీ కీ ఇండెక్స్ అని తయారు చేసిన ఆ కీ ఇండెక్స్లే మనకి పట్టికలు. సపోజ్ ఇండియన్ పాలిటీ ఉంది, ఆర్టికల్స్ అన్నీ కూడా ఒక పట్టిక, సబ్ ఆర్టికల్స్ అన్నీ కూడా ఒక పట్టిక, రాజ్యాంగ సవరణలు అన్నీ కూడా ఒక పట్టిక. ఇట్లా పట్టిక రూపంలో దాదాపు నేను ప్రిపేర్ అయినప్పుడు, గ్రూప్ 2 ఎగ్జామ్ ప్రిపేర్ అయినప్పుడు, ఇంతకుముందు కూడా చెప్పిన నేను మొత్తం డిఎస్సికే గ్రూప్ 2 కలిపి నేను ఒక దాదాపు 15 నుంచి 20 పుస్తకాలు అయితే నేను రెడీ చేసుకున్నా. అన్నీ కూడా micro materials, bit bank, micro material. Bit bank సూత్రమేమో school books వాడుకున్నా, 6 to 10th school books, science, social, ఈ బుక్స్ కోసం ఈ 6 to 10th వరకు ఉన్నటువంటి సైన్స్ బుక్స్, సోషల్ బుక్స్ కోసమేమో బిట్ బ్యాంక్ రూపంలో రాసుకున్నా. ఈ మిగిలిన అన్నీ కూడా ఇంక Indian polity, Indian history, Indian economy, higher లెవెల్లో ఉన్నాయి అన్నీ కూడా మైక్రో మెటీరియల్ తయారు చేసుకున్నా. అంటే అన్ని పట్టికలే. దాదాపు ఒక 150 నుంచి 200 పట్టికలు నేను తయారు చేసుకున్నా. ఈ బిట్ బ్యాంక్ కానీ ఈ మైక్రో మెటీరియల్ కానీ ఇప్పుడు జరగబోయేటువంటి ఎగ్జామ్స్కి అనుకూలంగా తయారు చేసి మీ ముందుకైతే ఖచ్చితంగా ఏదో ఒకలాగైతే మీకు అందిస్తా. ఏ రూపంలో అందిస్తా అనేది ఇంకా నేను కూడా క్లారిటీ తెచ్చుకోలేదు. ఖచ్చితంగా మీకైతే ఈ ఇయర్ ఈ నోటిఫికేషన్స్ అయితే అందిస్తా. నెక్స్ట్ ఇంకా dear friends, my dear fourth one వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్ బిట్స్ తయారీ. ఇది ఏంటంటే ఒక క్వశ్చన్ ఇచ్చి కింద 4-5 ఆప్షన్లు ఇచ్చి ఆ బిట్స్ తయారు చేసి ఆ బిట్స్ని ప్రాక్టీస్ చేయడం. కానీ ఇది స్టూడెంట్స్ ఎవ్వరు కూడా తయారు చేసుకోవద్దు. ఇది స్టూడెంట్స్ ఎవ్వరు కూడా తయారు చేసుకోవద్దు. ఎందుకంటే ఒక్కొక్క ఎగ్జామ్కి అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి 1000 బిట్లు, 2000 బిట్లు ఇట్లా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని నువ్వు తయారు చేసుకుంటూ కూర్చుంటే నీ ప్రిపరేషన్ అంతా కూడా ఈ ఆబ్జెక్టివ్ బిట్స్కే తయారీ సరిపోతుంది. కాబట్టి ఇది not suggestable. మరి ప్రాక్టీస్ ఇది జనరల్గా ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే ప్రాక్టీస్ చేయడానికి ఉపయోగపడుతుంది. మీకు తెలుసు ఆల్రెడీ మార్కెట్లో చాలామంది బుక్స్ రూపంలో, యాప్ల రూపంలో మంచి మంచి క్వశ్చన్స్ తయారు చేసి చాలామంది ప్రాక్టీస్ టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. వాటిని కూడా మీరు అంటే వాటిని ఫాలో అయ్యి వాటిలో వాళ్ళంతా రెడీగా చేసి పెట్టి ఉన్నారు చాలా తక్కువ ధరకి. రెడీగా ఉన్నప్పుడు మనం తయారు చేసుకోవడం అనేది time waste process. Objective bits అనేది ఎవ్వరు కూడా తయారు చేసుకోవద్దు, it's not suggestable. ఈ రెండు మాత్రమే ఆబ్జెక్టివ్ టైప్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి బిట్ బ్యాంక్ లేదా మైక్రో మెటీరియల్ పట్టికలు తయారు చేసుకోవడం సజెస్టబుల్. ఈ రెండు. గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కన్వెన్షనల్ టైప్ సజెస్టబుల్. ఇది సొంత మెటీరియల్ తయారు చేసుకోవడానికి సంబంధించినటువంటి విషయాలు. ఇంకా నేను లాస్ట్లో వీటన్నిటికి సంబంధించి పీడిఎఫ్లు అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం సొంత మెటీరియల్ గురించి. ఇప్పుడు మార్కెట్ మెటీరియల్ ఎక్కడ కొనాలి, ఎట్లా కొనాలి, ఏ మార్కెట్ మెటీరియల్ని సెలెక్ట్ చేసుకోవాలి. జనరల్గా ఏదైనా ఒక ప్రామాణిక బుక్ సెలెక్ట్ చేసుకోవాలి. మార్కెట్ బుక్ కొనేటప్పుడు చాలామంది ఆథర్స్ తయారు చేస్తారు. అందులో బెస్ట్ బుక్ ఏది అని ఎంక్వైరీ చేసి వీటన్నిటికి సంబంధించి నేను ఒక వీడియో అయితే సపరేట్గా మళ్ళీ చేస్తాను. అంటే ఇండియన్ ఎకానమీకి, హిస్టరీకి, పాలిటీకి ఏది బెస్ట్ బుక్ ఉంది మార్కెట్లో అని సబ్జెక్ట్ వైజ్గా నేను మళ్ళీ ఒక వీడియో సపరేట్ అయితే చేస్తా. అప్పటి వరకు మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక స్టాండర్డ్ బుక్ని, ప్రామాణిక బుక్ని సెలెక్ట్ చేయాలి. దాంట్లో ఏముందండి, సపోజ్ ఇండియన్ ఎకానమీ అనుకోండి, Chiranjeevi sir book, Nagarjuna sir book standard. Group 1కి అయితే మునిరత్నం సార్ బుక్స్ స్టాండర్డ్. అట్లా కొన్ని బుక్స్కి కొంతమంది పాలిటీ అయితే Krishna Reddy sir book, Raghuram sir book, ఇట్లా మనకి బాగా వెల్ నోన్ ఫేమస్ అయినటువంటి ఆథర్స్ బుక్స్ చాలా ఉన్నాయి. వాటిని నేను తర్వాత అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. బట్ మీరు ఎప్పుడు కూడా అట్లా బ్రాండ్ ఉన్నటువంటి ఒక ప్రామాణిక బుక్ని అయితే మార్కెట్ మెటీరియల్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి, ఇట్లా సెలెక్ట్ చేసుకునేటప్పుడు అన్ని మెటీరియల్ దాదాపు 90% సేమ్ కంటెంట్ ఉంటుందండి.
సపోజ్ నాగార్జున సార్ బుక్ తీసుకున్నా ఇండియన్ ఎకానమీకి, లేదా winner sir public books 3 in 1 తీసుకున్నా, లేదా మన చిరంజీవి సార్ బుక్ తీసుకున్నా కంటెంట్ అనేది దాదాపు పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండవు. అందరు కూడా అరౌండ్ 85%, 90% సేమ్ ఉంటాయి. కాబట్టి ఏ బుక్ తీసుకున్నా ఈ 3-4 ఇట్లా అంటే టాప్ 3 బ్రాండ్స్లో ఏదన్నా ఒక బుక్ తీసుకున్నా పెద్ద వేరియేషన్ అయితే ఏముండదు. ఏదన్నా ఒక బుక్ అయితే తీసుకోవచ్చు. అట్లా కాకపోతే ఆ టాప్ 3 బ్రాండ్స్ ఏమున్నాయో ఐడెంటిఫై చేయడమే ముఖ్యం. ఇట్లా సబ్జెక్ట్ వైజ్గా టాప్ 3 బ్రాండ్స్ ఏమున్నాయో నేనైతే ఒక వీడియోలో సపరేట్ వీడియోలో చేస్తా. నెక్స్ట్ ఇక మెటీరియల్ సెలెక్ట్ విషయంలో కంగారు పడొద్దు, తొందరొద్దు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది ఏం చేస్తామంటే మెటీరియల్ సెలెక్ట్ చేసుకున్న కంగారు కంగారుకు పోయి ఏదో దొరికిన 4 బుక్స్ని బ్యాగ్లో వేసుకొని వస్తాం. అట్లా చేయొద్దు, కంగారు పడొద్దు, తొందర పడొద్దు. ఒక 2 రోజులు లేట్ అయినా మంచి బ్రాండ్ మెటీరియల్ నీ సబ్జెక్ట్స్కి నువ్వేం ప్రిపేర్ అవుతున్నావు, నీ ప్రిపరేషన్ తగ్గట్టు ఏం మెటీరియల్ మార్కెట్లో అవైలబుల్ ఉంది, ఎలాంటి మెటీరియల్ అవైలబుల్ ఉంది, ఎవరు మంచిగా రాశారు చూసుకొని ఆ బుక్స్ని అయితే కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇంకా మెటీరియల్ విషయంలో గాసిప్స్కి దూరంగా ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది ఏం చేస్తారు, ఆ బుక్ బాగుందంట, ఈ బుక్లో కొత్త బిట్లు ఉన్నాయంట, ఆ బుక్లో ఇంకేవో ఉన్నాయంట అని చెప్పేసి ఉరుకుతూ ఉంటారు. చివరికి ఒక ఆటో ట్రాలీ నిండా బుక్స్ తీసుకొని వస్తారు. ఇది రాంగ్ కాన్సెప్ట్ అండి. అట్లా కాకుండా ఒక సబ్జెక్ట్కి 20 రకాల పుస్తకాలు ఎప్పుడు కొనొద్దు. ఒక సబ్జెక్ట్కి ఒకటే మార్కెట్ మెటీరియల్, ప్రామాణిక మెటీరియల్ కొనాలి. నీది అంటే ఒకటేమో మార్కెట్ మెటీరియల్ ఏదన్నా ఒకటి బ్రాండెడ్ బుక్ ఒక్కటే కొనాలి, ప్లస్ దానికి నీ సొంత మెటీరియల్ యాడ్ చేయాలి, పట్టికల్ని యాడ్ చేయాలి, ఇంతే. ప్లస్ కరెంట్ అఫైర్స్ యాడ్ చేయాలి. 3, ఒక మార్కెట్ మెటీరియల్ కొనాలి, రెండోది నీ సొంత పట్టికలు యాడ్ చేయాలి, తెలుగు అకాడమీ బుక్స్ ఇక్కడ నుంచి అయినా తయారు చేసుకున్న పట్టికల్ని యాడ్ చేయాలి. కరెంట్ పాలిటీ లేదా current geography, sorry current economy, current polity, ఇంకేదైనా కరెంట్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇదే సక్సెస్ సీక్రెట్, మెటీరియల్ సీక్రెట్. ప్రామాణిక మెటీరియల్ తీసుకోవాలి, దానికి నీ సొంత మెటీరియల్ పట్టికలు యాడ్ చేయాలి, దానికి కరెంట్ అఫైర్స్ యాడ్ చేయాలి. ఇట్లా నువ్వు ఒక మెటీరియల్లో 70% 80% నేర్చుకున్నాక అప్పుడు 10 రకాల మెటీరియల్ జోలికి ఆలోచిద్దాం. ఎప్పుడు కూడా 20 రకాల 10 రకాల మెటీరియల్ ఒక సబ్జెక్ట్కి చదవద్దు. ఒక సబ్జెక్ట్కి ఒకటే ఫార్ములా. ఏంటిది ఆ ఫార్ములా అంటే ఇదే.
నా ఎంటైర్ మొత్తం సర్వీస్లో, ఎంటైర్ మొత్తం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో సక్సెస్ సీక్రెట్ అంటే ఇదే ఫార్ములా నేను ఫాలో అయింది. ఒకటే బుక్ పాలిటీకి ఒకటే బుక్ కొను, హిస్టరీకి ఒకటే బుక్ కొను, జాగ్రఫీకి ఒకటే బుక్ కొను. రెండవది, నువ్వు ఒక మెటీరియల్ తీసుకొని దాంట్లో పట్టికల్ని యాడ్ చేసుకుంటూ పో. తెలుగు అకాడమీ బుక్స్ చదువు, లేదా ఇంకేదైనా వేరే బుక్స్ చదువు, దానికి ఆ మార్కెట్ మెటీరియల్కి నీ మెటీరియల్ యాడ్ చేసుకో. దాన్ని చదివిన తర్వాత కరెంట్ ఈవెంట్స్లో కరెంట్ పాలిటీ లేదా కరెంట్ ఎకానమీ జరిగేటువంటి కోర్టు కేసులు లేదా ఇంకేదన్నా వస్తే వాటిని నీ మెటీరియల్లో అంటే నీ మెటీరియల్లో యాడ్ చేసుకో. అప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ ప్రపంచంలో ఇంకెవ్వరి దగ్గర ఉండదు, నీ దగ్గర ఉన్నటువంటి కంటెంట్ ఇంకెవ్వరి దగ్గర ఉండదు. నీకు ఇట్లా గిన్నె చదివితే 100% టాప్ 10లో ర్యాంక్ ఖచ్చితంగా వస్తుంది. ఇట్లా మార్కెట్ మెటీరియల్, మన మెటీరియల్ని తయారు చేసుకోవడం గురించి అయితే స్టెప్స్ అయితే నేను చెప్పడం జరిగింది. వీటిని ఫాలో కండి. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొన్ని పీడిఎఫ్లు అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనుకున్నాం కదా, ఈ పీడిఎఫ్లు చూడండి. ఇది ఫస్ట్ అనుకున్నాం మనం, అది కన్వెన్షనల్ టైప్ మెటీరియల్. ఇదేంటిది మీరు చూస్తున్నటువంటి పీడిఎఫ్. ఇక్కడ ఏంది, ఆర్థిక సంస్కరణలు, పారిశ్రామిక విధానాలు. ప్రపంచంలో మూడు రకాల ఆర్థిక వ్యవస్థలు ఉన్నాయి. ఒకటి పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ, సామ్యవాద ఆర్థిక వ్యవస్థ, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పారాగ్రాఫులు పారాగ్రాఫులు రాసుకుంటూ పోయే మెటీరియల్ని కన్వెన్షనల్ మెటీరియల్ అంటాం. మీరు చూస్తున్నటువంటిది కన్వెన్షనల్ మెటీరియల్, CON అని రాస్తున్నా చూడండి, కన్వెన్షనల్ మెటీరియల్. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది? గ్రూప్ 1 రాసే వాళ్ళకి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మైక్రో మెటీరియల్ సజెస్టబుల్ అని నేను చెప్పే కదా, దీన్ని మైక్రో మెటీరియల్ అంటాం. మైక్రో మెటీరియల్ ఏముంటాయి? మ్యాక్సిమం 90% పట్టికలే ఉంటాయి. ఇక్కడ ఒక పట్టిక ఉంది చూడండి, ఇది భారత పంచవర్ష ప్రణాళికల పట్టిక. దీంట్లో ఏముంది? 1 నుంచి 12 వరకు ప్రణాళికలు ఉన్నాయి. ఆ ప్రణాళికలు ఇయర్ కాలం ఉంది, ఆ ప్రణాళికల ప్రాధాన్యత ఉంది, అంటే ఆ ప్రణాళికలో దేనికి వెయిటేజ్ ఉంది. ఇక్కడ లక్ష్యం అంటే ఆ ప్రణాళిక లక్ష్యం ఎంత, సాధించిన వృద్ధి రేటు ఎంత. ఇట్లా ఇక్కడ కొంచెం కనిపించట్లేదు చూడండి. ఇది ఒక పట్టిక. ఇట్లాంటి పట్టికలు నువ్వు ఇండియన్ హిస్టరీలో, ఇండియన్ పాలిటీలో, జాగ్రఫీలో, ఎకానమీలో అన్నిట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఇట్లాంటి పట్టికల్ని నేను ఒక 150-200 తయారు చేసి ఉంచిన వాటన్నిటిని అయితే మీ ముందుకు తెస్తా. ఇది ఇంకొక మైక్రో మెటీరియల్ చూడండి, ఇది కూడా ఒక పట్టిక. ఇదేం పట్టిక? పర్యావరణం ప్రపంచ భాగస్వామ్యం అనే పట్టిక. ఏం చెప్తుంది ఈ పట్టిక? రియో డి జనీరో సదస్సు, స్టాక్హోమ్ సదస్సు, బ్రంట్లాండ్ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది, ఏంటి అని ఇట్లా ఇది ఒక పట్టిక. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక పట్టిక ఉంది, ఇది నిర్వచనాల పట్టిక. చూడండి, నువ్వు ఇండియన్ పాలిటీ, హిస్టరీ, ఎకానమీ ఏది చదివినా దాంట్లో ఒక 50-60 నిర్వచనాలు అయితే నువ్వు చదవాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ ఎకానమీలో చూడండి, వినియోగ వస్తువులు అంటే, శ్రేయస్సు అంటే, సమతౌల్యత అంటే, ప్రైవేట్ వస్తువు అంటే ఏంది, పబ్లిక్ వస్తువు అంటే ఏంది, అంటే బేసిక్ నిర్వచనాలు. ఇది ఒక పట్టిక. ఇట్లాంటి పట్టికలు నువ్వు ప్రతి మెటీరియల్లో అంటే రాసుకుంటావు. ఇండియన్ పాలిటీలో ఒక 50 నిర్వచనాలు, ఇండియన్ ఎకానమీలో ఒక 200-300 నిర్వచనాలు, ఇండియన్ జాగ్రఫీలో కొన్ని నిర్వచనాలు, లేదా పేపర్ 4లో కొన్ని కీలక పదాలు. ఇట్లా పట్టికలు ప్రతి దాంట్లో పట్టికలే. ఈ పట్టికలనే మైక్రో మెటీరియల్ అంటాం. ఇవన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. మరి ఆ పట్టికలకి హెడ్డింగ్లు ఎక్కడి నుంచి, ఇది చూడండి, National Family Health Survey NFHS 5, ఇది ఒక పట్టిక. ఇందులో నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వేలో ఇది ఇండియాకి సంబంధించినటువంటిది. మహిళా అక్షరాస్యత ఎంత ఉంది, పురుష అక్షరాస్యత ఎంత ఉంది, ఇంటర్నెట్ ఉపయోగం ఎంత శాతం, పురుషులు ఎంత, శిశు మరణ రేటు ఎంత ఉంది, పాఠశాలకు హాజరయ్యే 6 సంవత్సరాల్లో పిల్లలు అండర్ 5, ఇట్లా ఇది ఒక పట్టిక. ఇట్లా పట్టికలు తయారు చేసుకుంటే నువ్వు రివిజన్ చాలా వేగంగా చేయొచ్చు. నార్మల్ మెటీరియల్, కన్వెన్షనల్ మెటీరియల్ నువ్వు రివిజన్ చేయాలంటే సపోజ్ ఒక ఇండియన్ ఎకానమీ రివిజన్ చేయడానికి ఒక 15-20 రోజులు పట్టింది అనుకుంటే, నువ్వు ఇట్లా పట్టికలు తయారు చేసుకుంటే వేగంగా ఒక సబ్జెక్ట్ని 4-5 రోజుల్లోనే రివిజన్ చేయొచ్చు. అట్లా ఈ పట్టికలు అనేవి నీకు రివిజన్లో చాలా ఉపయోగపడతాయి. ఇదేంటిదంటే నేనేమన్నా question answer, question answer, bit bank అంటాం కదా, ఇది బిట్ బ్యాంక్ టైప్. యాక్చువల్గా బిట్ బ్యాంకులు కూడా నేను తయారు చేసుకున్నా, వాటిని మీకు కొన్ని పేజీలు పీడిఎఫ్లో అయితే నేను తర్వాత షేర్ చేస్తాను. ఇక్కడైతే చూడండి, ఇది మన చిరంజీవి సార్ రాసినటువంటిది. ప్రస్తుతం జాతీయ ఆదాయంలో వాటా అందించే రంగం ఏది? సేవా రంగం. ప్రస్తుతం జాతీయ ఆదాయంలో అతి తక్కువ వాటా అందించే రంగం ఏది? ప్రాథమిక రంగం. ఇట్లా క్వశ్చను ఆన్సర్, క్వశ్చను ఆన్సర్ ఇట్లా ఉంటే దీన్ని బిట్ బ్యాంక్ అంటాం. ఇట్లా పట్టికలు, బిట్ బ్యాంక్ అనేవి ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే ఎస్పెషల్లీ గ్రూప్ 2, 3, 4, ఇంకా డిఎస్సి, ఇంకా uniform jobs, SI, constable prepare అయ్యే వాళ్ళకి చాలా మంచిగా ఉపయోగపడతాయి. మీరు కూడా వీటన్నిటిని ఇట్లా మెటీరియల్, సొంత మెటీరియల్ తయారు చేసుకొని టాప్ 10లో ర్యాంకులు సాధించాలని కోరుకుంటూ Axiom Online Academy నుంచి నా పర్సనల్గా మీకు అందరికీ కూడా ఆల్ the best చెప్తూ thank you very much. ఇంకా మన వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇమీడియట్గా వాళ్ళు.